భారతదేశ ఇంటర్నెట్ రంగంలో ఒక కొత్త విప్లవం రాబోతోంది. ఎలాన్ మస్క్ యొక్క స్టార్‌లింక్ శాటిలైట్ ఇంటర్నెట్ సేవలు ఎట్టకేలకు భారతదేశంలోకి ప్రవేశిస్తున్నాయి. దేశంలోని మారుమూల ప్రాంతాలకు కూడా హై-స్పీడ్ ఇంటర్నెట్ను అందించడమే స్టార్‌లింక్ లక్ష్యం. దీనికి సంబంధించిన సన్నాహాలు చివరి దశలో ఉన్నాయి. భారతదేశంలో కార్యకలాపాలు ప్రారంభించడానికి స్టార్‌లింక్ రిలయన్స్ జియో మరియు భారతీ ఎయిర్‌టెల్ వంటి దేశంలోని ప్రముఖ టెలికాం కంపెనీలతో చర్చలు జరుపుతోంది. డేటా సెంటర్లు, ఫైబర్ నెట్వర్కులు మరియు ఇతర భూస్థిత మౌలిక సదుపాయాలను నిర్మించడానికి ఈ భాగస్వామ్యం ఉపయోగపడుతుంది. భారతీయ నిబంధనల ప్రకారం ఇంటర్నెట్ డేటా ట్రాఫిక్ మొత్తం స్థానికంగానే నిల్వ చేయబడాలి మరియు రూట్ చేయబడాలి. దీనికోసం దేశవ్యాప్తంగా 17 ప్రదేశాలలో గ్రౌండ్ స్టేషన్లను ఏర్పాటు చేయడానికి స్టార్‌లింక్ ప్రణాళిక వేసింది. ఈ ప్రాజెక్టు కోసం ప్రారంభ పెట్టుబడి సుమారు 500 కోట్ల రూపాయలు ఉంటుందని అంచనా. అయితే స్టార్లింక్కు పోటీ అంత సులభం కాదు. రిలయన్స్ జియో, ఎయిర్టెల్ యొక్క వన్వెబ్ మరియు అమెజాన్ యొక్క ప్రాజెక్ట్ కైపర్ వంటి పెద్ద సంస్థలు ఇప్పటికే ఈ రంగంలో ఉన్నాయి. ఈ పోటీ వినియోగదారులకు తక్కువ ధరలకు మెరుగైన సేవలు లభించడానికి దారితీయవచ్చు. గ్రామీణ ప్రాంతాలకు కూడా హై-స్పీడ్ ఇంటర్నెట్ను అందించడంలో స్టార్‌లింక్ విజయం సాధిస్తుందా? ఇది భారతదేశ డిజిటల్ భవిష్యత్తులో ఒక కొత్త అధ్యాయమవుతుందా? వేచి చూద్దాం.